నా డాలింగ్ ఫ్రూట్ ఉంది నా కోసమే ఏందబ్బా ఇది ఆలీజోల్ ఆ ఎవ్వరు చూ మీ అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏడు కొండలు కూడా చూసించాలి నువ్వు పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరుగురా గుండెలు జాగ్రత్త ఫుడ్ డైట్ లో ఉందేమో

పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బాయి అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే సెకండ్

అమ్మ మేరేజ్ అవును ఐఐటి కరగ్పూర్ లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి కేర్లెట్ అబ్బాయిది ఇక్కడే హండ్రెడ్ బ్యాట్ ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి తమ లవ్ సక్సెస్ అయ్యింది నాలుగు ఎవరు ఎవర్ వెంట్ నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రై చేద్దాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తృతృష్టం నన్ను ఎక్కుతుంది స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాగ్ ట్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకండి ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలు వచ్చిందిరా కొన్ని బైక్ లో ఇప్పటికెప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురా అవి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన టైంకి టైం పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్నా చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే అంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ లేదనుకోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ పెరకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది పద పద

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను పెళ్ళి పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాలుగు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదని కానీ కంగారు పడే ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీస్లో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా ధర్ణి అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేది అలాగా చదివింది చాలే మీ నాలాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ రా అమ్మా మీది అరేంజ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసు పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ గుడ్ నైట్ నైట్ はい、hey,。 ఇక్కడ కూడా నువ్వే పేపర్ వేస్తున్నావా లేదండి మరి ఏదైనా బిల్ కోసం వచ్చావా లేదండి ఇంటర్వ్యూ కోసం వచ్చాను కోసం పోయింది అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి బీటెక్ చేశానండి బీటెక్ కా సీరియస్లీ ఆ బీటెక్ చేసి న్యూస్ పేపర్స్ వేస్తున్నావా ఓ అది బతకడం కోసం ఇది భవిష్యత్తు కోసం సరేరా బయలుదేరుతాను ఇంకా చాలామందికి వాళ్ళ కార్డ్స్ ఓకేరా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థాంక్యూ అమ్మ ధరణి నువ్వు సంగీత్కి వచ్చి పెళ్లి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీరా నమస్తే అంకుల్ బాయ్ బై మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్డే షాపింగ్ వెళ్ళానన్నావు ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకి ఎక్కడ రా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటి చూసాం బలే రా జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగా ఒకదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్ అంతలో తనకి అప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ చెప్దాం అనుకున్నాను అవునవును ఆ బఫే కూడా ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ మీద పడి తగేడిపించాడు రా రెవెన్స్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరీస్లో కలర్స్ కలిపా సూపర్ రాదిరితే అది తాగి సూప్ లో మోసం టాబ్లెట్ కలిపే దైద్రం వదిలిపోద్ది బంగారం కేక్ కట్ టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడే ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చింటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమే వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెట్టు అది వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ కదా చేయలేనమ్మ బర్వా ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి కదా పిలకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది ఇలాంటి వాడికి ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు ఓ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ ఐ మారవ్ హలో అండి అయితే ఇప్పుడు నీ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ బ్రో 12 12 అవును ఇంతకి ఏ కంపెనీ కంగ్రాట్స్ యు వెరీ ప్లస్ వన్ మినిట్ రవి మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాలేడ్డి గారి కూతురు అని నేను నేను ప్రేమించలేదాన్ని నేను చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాన్ని నేను ప్రేమించాను చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసాను దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి తాగితే మూడు వందలు అవుతుందని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు అండి పిచ్చ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన కుక్క అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకోని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమ అనుకున్నా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు రేంజ్ ఒకసారి నీ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రావద్దు రవి నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అర్థం అవుతుంది నేను కట్టుకున్న తాజ్మహల్ షాజా అని అనుకున్నాను কুলি না